పిల్లలు లేని దంపతులు ఇద్దరు కూడా, పిల్లలు లేకపోయినప్పటికీ కూడా వాళ్ళు ఎలా జీవించారంటే దేవుని పనిలో జీవించారు చక్కగా. మనము మన ఇరుగు పొరుగును ఒకసారి చూడండి, పిల్లలు లేని వారి విషయంలో కానివ్వండి, వృద్ధుల విషయంలో కానివ్వండి, ఒకసారి ఆలోచన చేయండి. వాళ్ళ యొక్క ఆలోచన, మైండ్ మెచ్యూరిటీ ఎలా ఉంటుందో ఒక్కసారి ఆలోచించండి. చాలామంది వృద్ధులతో నేను కూడా అప్పుడప్పుడు మాట్లాడుతుంటాను. అమ్మా, పోయే కాలం దగ్గరకు వచ్చింది, అంటే మరణకాలము సమీపించింది, బాప్తిసం తీసుకున్నారా? మరణకాలం సమీపిస్తుంది, దేవునిలో విశ్వాసంగా బ్రతుకుతున్నారా అని అడిగితే, ఈ వృద్ధాప్యంలో ఇంకేమి విశ్వాసము అంటారు. ఏమంటారు? ఈ వృద్ధాప్యంలో మాకు విశ్వాసం అవసరమా? ఎలాగో వెళ్ళిపోతాం ఇక. మరి అయితే నరకానికి వెళ్ళిపోతారు కదా మీరు, మీ పరిస్థితి ఏంటంటే అప్పుడు చూసుకుందాంలే అంటారు. ఏమంటారు? అప్పుడు చూసుకుందాంలే అంటారు. ఏం చూస్తారు చెప్పండి ప్రియమైన వారలారా? కింది వచనాలు కూడా మనం చదవగలిగితే చూడండి, 6వ వచనం నుంచే చదువుకుందామండి. ఎంత చక్కగా వాళ్ళ ఇరువురు గురించి వ్రాయబడింది చూడండి. వీరిద్దరూ ప్రభు యొక్క సకలమైన ఆజ్ఞలు చొప్పునను న్యాయ విధుల చొప్పునను నిరపరాధులుగా నడుచుకొనుచు దేవుని దృష్టికి నీతిమంతులై ఉండిరి. ఎలిజబెత్తు గొడ్రాలైనందున వారికి పిల్లలు లేకపోయిరి. మరియు వారిద్దరు బహుకాలము గడిచిన వృద్ధులైరి. కిందకి జెకర్యా తన తరగతి క్రమము చొప్పున దేవుని ఎదుట యాజక ధర్మము జరిగించుచుండగా యాజక మర్యాద చొప్పున ప్రభు ఆలయములోనికి వెళ్ళి ధూపము వేయుటకు అతనికి వంతు వచ్చెను.
యాజక మర్యాద చొప్పున ఆలయములోనికి వెళ్ళి ధూపము వేయుటకు వంతు సమయమందు.
ఈ విషయాన్ని ఆలోచించండి. వృద్ధుడైనప్పటికీ కూడా దేవుని పని ఉంది చూడండి. మనల్ని కూడా దేవుడు ఏమన్నాడు? మీరు రాజులైన యాజకులు, దేవుని సొత్తైన ప్రజలు అని పరిశుద్ధ గ్రంథంలో మన విషయంలో రాయబడింది. మనం యాజకులుగా చెప్పండి, యాజకులమే మనము, రాజులమా కాదా? మనము రాజులమే మనము. ఎవరు చెప్పారు ఈ మాట? సాక్షాత్తు దేవుడే చెప్పాడు, సాక్షాత్తు యేసుక్రీస్తు ప్రభువారు చెప్పారు, సాక్షాత్తు అపోస్తలులే చెప్పారు. చెప్పినప్పటికీ కూడా మనము యాజకులం అనే ఆలోచన ఎవరికైనా ఉందా చెప్పండి? కానీ జెకర్యా గారు యాజక ధర్మము చొప్పున ఏం చేసినాడంట? దేవుని యొక్క మందిరములో సేవా పరిచర్య చేయటానికి వృద్ధాప్యంలో వెళ్ళిపోయాడు చూడండి. ఎప్పుడు? ముసలితనములో. మన ముసలి వాళ్ళు దేవుని పని చేసేకున్నారో చెప్పండి ఎవరైనా? మన వృద్ధులు ఎలా ఉంటారంటే పనికిరాని కబుర్లు పెట్టుకొని, పనికిరాని ఆలోచనలు చేసుకుంటూ కాలాన్ని వృధాగా వెళ్ళుబుచ్చుకుంటారేమో కానీ దేవుని సన్నిధానంలో మాత్రము పని చేయటానికి ఇష్టపడరు, ముందుకు సాగరు. అందుకే బహుకాలము గడిచిన వృద్ధులయ్యుండిరి అని రాయబడింది చూడండి. ముసలి వాళ్ళందరికీ కూడా బుద్ధి రావాలి. వృద్ధాప్యంలోన జకర్య గారిని, ఎలిజబెత్ గారిని చూసి ఈ భూమి మీద ఉండే వృద్ధులు లేకపోతే దేవుని యందు విశ్వాసం కలిగి బ్రతుకుతున్నాము అనే గొప్పలు చెప్పుకునే వృద్ధులకు బుద్ధి రావాలి. వృద్ధాప్యంలో దేవుని పని చేసేవాళ్ళు ఎవరూ లేరు. దేవుని వర్లరా, దేవుని పని చేయాలి. ఎప్పుడు? ఎంతవరకు? నీ మరణం వరకు చేయాలి. నమ్మకముగా పని చేయాలి. నువ్వు నమ్మకంగా పని చేయటానికి సిద్ధపడగలరా అని అసలు యవ్వనస్తులే దేవాలయానికి వెళ్ళటానికి బరువైపోయింది. వృద్ధులు మేము ఇంకెక్కడ వస్తామండి అని వాళ్ళు అంటారు. ఏమంటారు? వయసులో ఉన్న వాళ్ళే స్త్రీలు కానివ్వండి, వయసులో ఉన్న వాళ్ళే పురుషులే కానివ్వండి, వాళ్ళు వెళ్ళి చేయలేరు, వృద్ధాప్యంలో మేమేం చేయగలం చెప్పండి అనే ఆలోచన వృద్ధులకు వస్తుంది. అయితే ప్రేమైన వర్లరా, దేవుని పని చేయటానికి వయసుతో పని లేదు. దేవుని పని చేయటానికి ప్రతి మనిషి కూడా మరణం వరకు సిద్ధపడాలి. ఎక్కడో ఒక ప్రాంతం నుంచి నేను వచ్చేటప్పుడు నడుములన్నీ కూడా వంగిపోయాయి ఒక వృద్ధురాలకి, వంగి నడుస్తుంది. కానీ పొయ్యిలో కట్టెలు అవసరం కదండి, అన్నం చేసుకోవడానికి, పప్పు చేసుకోవడానికి కట్టెలు అవసరం కదా. కట్టెలో మోపు మాత్రము తల మీద బరువుగా పెట్టుకొని, చేతిలో కర్ర పెట్టుకొని, తల మీద కర్రల మోపు పెట్టుకొని నడుస్తూ వస్తుంది. ఈ వృద్ధాప్యంలో ఈమెకి ఎంత కష్టం ఉంది, ఎంత బాధ ఉంది అని అనుకున్నాను నేను. బైబిల్ని చదువుతూ చదువుతూ ఉంటే దేవుని సన్నిధానానికి రాలేని వృద్ధులు తమ పనులు మాత్రము తేలికగా ఈజీగా చేసుకొని వెళ్ళిపోతూనే ఉంటారు. దేవుని పని కొరకు చెప్పేసరికి, అమ్మా వృద్ధురాలు కదమ్మా, అక్కడ ఉండి కాస్త దేవాలయము శుభ్రం పరచు అంటే నేనెందుకు చేయాలి అనేవాళ్ళు లేరా చెప్పండి? మా పని అయిపోయింది, మేము ఎందుకు చేయాలి? వయసులో ఉన్న వాళ్ళు మీరు చేసుకోండి.
ఇలాంటి ఆలోచనల చేత వృద్ధులందరూ కూడా ఇదే మాదిరికరమైన బ్రతుకు జీవితాలు బ్రతకటానికి సిద్ధపడుతున్నారు. కానీ బైబిల్ మహాజ్ఞాన గ్రంథంలో దేవుడు ఎంత చక్కగా వ్రాయించాడో ప్రియమైన వారలారా, వాళ్ళు బహుకాలము గడిచిన వృద్ధులై ఉండిరి, పిల్లలు లేరు. ఇదొక విషయం కూడా. పిల్లలు లేకపోతే మన వాళ్ళు దేవుని నమ్ముకుంటారు చెప్పండి? యా దేవునితోనేమి. అయితే ఈ సందర్భాన్ని బట్టి మనం ఇంకా కొన్ని వచనాలు, కొన్ని మాటలను మనం ఆలోచన చేసుకోగలిగితే, ఆదికాండము 15వ అధ్యాయము, ఆదికాండం 15వ అధ్యాయము మొదటి వచనం నుంచి కొన్ని విషయాలు చదువుకుందామండి. ఇవి జరిగిన తర్వాత యెహోవా వాక్యము అబ్రహామునకు దర్శనమందు వచ్చి, అబ్రామా, భయపడకుము, నేను నీకు కేడెము, నీ బహుమానము అత్యధికమై అగునని చెప్పెను. అంటే నీ బహుమానము అత్యధికమవుతుంది, నీవు భయపడొద్దు. ఎప్పుడంటున్నాడు? అబ్రహాం గారి వయసు వృద్ధాప్యానికి వచ్చేసాడు. అబ్రహాం గారు నిజంగా అంటే వృద్ధాప్యంలో ఉండగా దేవుడు అబ్రహాం గారికి దర్శన రూపకంగా దర్శించి మాట్లాడుతున్న మాటలు, నీవు భయపడవద్దు, ఈ వృద్ధాప్యంలో నేను ఇంకేం భయపడదును అన్నాడా? కిందకంటున్నాడు రెండవ వచనము.
అందుకు అబ్రాము, ప్రభువైన యెహోవా నాకు
అందుకు అబ్రహాము, ప్రభు అయిన యెహోవా నాకేమి ఇచ్చిననేమి?
నేను సంతానము
ఏమంటున్నాడు? ప్రభు అయిన యెహోవా నాకేమి ఇచ్చిననేమి, నేను సంతానము లేక పోవుచున్నానే, దమస్కు ఎలియాజరే నా ఇంటి ఆస్తికర్తగును కదా అన్నాడు.
నాకు పోవుచున్నానే. దమస్కు ఎలీయెజెరే నా ఇంటి ఆస్తికర్త
చూడండి, ఏలియాజరే నా ఇంటి ఆస్తికర్త అయ్యేటట్లుగా ఉన్నాడు. నువ్వు నాకు ఏమిచ్చినా ప్రయోజనం ఏముంది ప్రభువా ఇక? కానీ పిల్లలు లేనివాడిగా ఉంటున్నాను. ఎప్పుడంటున్నాడండి ఈ మాట? వృద్ధాప్యంలోన. వృద్ధులుగా ఉన్నప్పటికీ కూడా దేవుని పని ఏం చేశారండి వాళ్ళు? ఎంత నమ్మకంగా పని చేశారు దేవుని పని వాళ్ళు.